అందరికీ నమస్కారం. Welcome to Telugu Aadapaduchu. ఈ వీడియోలో మనం ఐరన్ ఏం చేస్తుంది, లోపిస్తే ఏమవుతుంది, ఐరన్ వేటిలో లభిస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఐరన్ ఏం చేస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఎర్ర రక్త కణాల తయారీ, హిమోగ్లోబిన్ ద్వారా ఆక్సిజన్ సరఫరా, మయోగ్లోబిన్ ద్వారా కండరాలలో ఆక్సిజన్ నిల్వకు అవసరం. పిల్లల్లో మెదడు అభివృద్ధి, ఎదుగుదల, హార్మోన్ల సంశ్లేషణకు తోడ్పడుతుంది. ఐరన్ లోపిస్తే ఏమవుతుందో తెలుసుకుందాం. రక్తంలో తగినంత హిమోగ్లోబిన్ లేకపోతే రక్తహీనత తలెత్తుతుంది. చర్మం, నాలుక పాలిపోవటం, జుట్టు రాలడం, గోళ్ళు పెలుసుగా అవటం, గోళ్ళ మధ్య వంగి చెంచా మాదిరిగా అవటం, నిస్సత్తువ, తల తిప్పడం, ఏకాగ్రత కుదరకపోవడం, ఆయాసం, గుండె వేగం పెరగటం, చలికి తట్టుకోలేకపోవడం వంటివి కనిపిస్తాయి. ఇప్పుడు ఐరన్ వేటితో లభిస్తుందో తెలుసుకుందాం. ఐరన్ సాధారణంగా ఆహార పదార్థాల్లో హీమ్, నాన్ హీమ్ రకాల్లో ఉంటుంది. హీమ్ ఐరన్ను శరీరం తేలిగ్గా గ్రహిస్తుంది. ఇది మాంసం, చికెన్, సముద్రపు చేపల్లో పెద్ద మొత్తంలో ఉంటుంది. నాన్ హీమ్ ఐరన్ పప్పులు, ఆకుకూరలు, విత్తనాలు, ఐరన్ కలిపిన తృణధాన్యాలతో లభిస్తుంది. కాకపోతే ఇది శరీరం శోషించుకోవడానికి సిద్ధంగా ఉండదు. విటమిన్ సితో కూడిన పదార్థాలు తీసుకుంటే శరీరం ఐరన్ బాగా గ్రహించుకునేలా చూసుకోవచ్చు.
Please like and subscribe my channel.